డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే పైన ఈఓ రానియడు సంతకం పెడితే పిల్ల ఇంట్లోకి రానీదు రెండు సంవత్సరాలు అన్నకి ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే ఈఓ గుళ్ళోకి రానీడు సంతకం పెడితే పిల్లం ఇంట్లోకి రానీడు ఇది కాన్సెప్ట్ అలా రాకపోవచ్చు లేదా అన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది ఇది నేను తిరుమలకి వెళ్తున్న శ్రీవారి భక్తుడిని నేను వెంకటేశ్వరని చూడకపోతే నాకు నిద్ర పట్టదు నిజమైన భక్తుడు నేను అన్నమైన తర్వాత నేను పోవాలి సార్ అని కోర్టులో పిటిషన్ పెట్టుకున్నాడంట ఇరవై ఏడు తేదీ వాయిదాకి రాలేను నేను నడిచి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకొని ఈసారి వాయిదాకు వస్తానని చెప్పి డుమ్మా కొట్టి అందరికి చెవులో పువ్వు పెట్టి బిస్కెట్ అన్న అదిగోండి ఇప్పుడు అర్థమైందా ఆయన డుమ్మా కొంటాడు వెంకటేశ్వర ఆడుకున్నాడు ఆయన కోర్టులో కేసులు తప్పించుకోవడానికి అన్న పబ్జీ ఆడుకోవడానికి నిన్న డుమ్మా కొట్టాడు అది వాస్తవం